Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీళ్ళ వీడియో వచ్చేసి అండ్ ఇంకో అంబ్రెలా వస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు అంటే బాగుంది షారీ అన్నట్టు. ఈ చీరతో మనం ఒకటి లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేయాలి. ఈ చీరతో ఒకటి లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేయాలి. అండ్ దీంట్లో ఇంకొకటి చేయాలన్నట్టు. అండ్ అదేవిధంగా ఇంకో షారీ ఇది కూడా తీసుకొచ్చి ఇచ్చారు మనకు మూడు ఫ్రాక్ల కోసం అని చెప్పేసి. మూడు ఇదొక షారీ ఏమో కట్ వర్క్ అంటే సారీ <laughs> కట్ పీస్ శారీస్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి తీసుకుంది అన్నట్టు. వీటికి అన్నిటికీ ఈ విధంగా కొంచెం చిన్న చిన్నగా ఏమంటారు బొట్టు పిల్లలాగా చిన్నగా స్టోన్ వర్క్ లాగా అయితే ఉంది, కనిపిస్తుంది కదా ఈ విధంగా. అండ్ ఇంకొకటి ఇది కూడా, ఇదొక ఫ్యాబ్రిక్. దీంట్లో కూడా ఒకటి మనం అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేయాలి. ఇవి రెండు ఫ్రాక్లు డిజైన్ అయ్యాక ఒకసారి వీడియో అయితే పెడతాను. అండ్ బాందినీదేమో ఫుల్ వీడియో పెడతాను. బాయ్, కటింగ్ చూసేద్దాం మరి. వీడియో వచ్చేసి మూడు కట్ పీస్ చీర నుంచి నేను లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేశాను. అవి ఎలా డిజైన్ చేశాను అండ్ ఏ విధంగా ఏ ప్యాటర్న్ పెట్టాను అనేది ఈ వీడియోలో చూసేద్దాం మరి. అండ్ నా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే చూసేద్దాము. అండ్ ఇది వచ్చేసి బాందిని అండి. బాందినీలో ఇది వచ్చేసి చీరనే ఉండే, కట్ పీస్లో చీర తీసుకున్నారు, ఫుల్ శారీ అన్నట్టు. ఇంకా ఈ చీర నాకు మొత్తం ఇట్లా లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయమని చెప్పేసి ఇచ్చారు. ఇంకా వీలైతే యాంగిల్ లెంత్ పెట్టేసి నాకు ఒక బ్లౌజ్ కూడా డిజైన్ చేయమని చెప్పేసి ఇచ్చారు ఆంటీ. కాకపోతే నాకు ఈ ఫ్యాబ్రిక్ చూడగానే అమ్మ అంటే వాళ్ళ మన్మరాలు మా పాప హైట్ ఉంటుంది అన్నట్టు. ఇంకా ఇవన్నీ కూడా మా పాప డ్రెస్తోనే అంటే సైజ్ చూసుకొని డిజైన్ చేశాను. ఇంకా కొలతలేం లేదు, మా పాప హైట్ ఉంటుంది కాబట్టి లూజ్ టైట్ నార్మల్గా వాళ్ళు ఫిట్టింగ్ అనేది చేసుకుంటామన్నారు. అయితే ఇంకా ఈ ఫ్యాబ్రిక్ బాగుంది, ఫ్యాబ్రిక్ అండి. ఇంకా కలర్ కూడా ఎంత బాగుందో అసలు. ఇంకా అంటే రాణి పింక్ అంటారా ఏం పింక్ అంటారో నాకు తెలియదు, కానీ పింక్లో మంచి కలర్ అన్నట్టు. ఇంకా ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాక వేసుకుంటే కూడా మంచి అంటే మనకు ఇట్లా ఫంక్షన్ వేర్ కనిపించాలని నేనేం చేశానంటే మొత్తం లాంగ్ ఫ్రాక్ పెట్టేశాను. అండ్ ఈ విధంగా డిజైన్ చేశాను. ఈ మొత్తం చీర మొత్తం మనం గేర పెట్టేసామండి. ఎంత ఫుల్ గేర అంటే ఫుల్ గేర వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా ఇది మనకు షార్టిన్ ఉంటుంది చూడండి. ఇది బాందినీలో కూడా షార్టిన్ మన క్రేప్ క్లాత్ ఉంటుంది చూడండి, ఆ క్లాత్ అన్నట్టు. ఇది చాలా అంటే చాలా బాగుంది. కింది వైపున ఇట్లా పీకో చేయించాను, నార్మల్ పీకోనే. ఇంకా వైర్ పీకో చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. బట్ దీనికైతే ఫుల్ గేర పెట్టిన వాటికి నార్మల్ పీకో చేయిస్తే సరిపోతుంది. హ్యాండ్స్ వచ్చేసి చుడి హ్యాండ్స్ పెట్టడానికి క్లాత్ సరిపోలేదు, అందుకని ఎల్బో హ్యాండ్స్ పెట్టాను. ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ పెట్టాను. ఫ్రంట్ వైపులో ఇట్లా బోట్ నెక్ ఇచ్చేసాను.
బ్యాక్ సైడ్ చిన్నగా డ్రాప్ ఇచ్చేసాను ఈ విధంగా, చూస్తున్నారు కదా, ఈ విధంగా డ్రాప్ ఇచ్చేసాను. ఇంకా ఫ్రంట్ వైపున ఇట్లా కొంచెం మనకు కట్ వర్క్ షేప్ లాగా కనిపించి, అంటే ప్రిన్స్ కట్ కనిపించేలాగా చిన్నగా షేప్ కూడా ఇచ్చేసాను అన్నట్టు ఈ విధంగా. ఇది నా హైట్ ఉంటుంది అన్నట్టు, ఇంకా ఎవరైనా వేసుకోవచ్చు, వాళ్ళ మామ్ కానీ తన వాళ్ళ పాప కానీ ఎవరైనా వేసుకోవచ్చు కదా అని ఈ విధంగా డిజైన్ చేశాను. బాగుంది కదా కలర్ అయితే, నిజంగా చెప్తున్నాను చాలా అంటే చాలా బాగా నచ్చింది. మిగిలితే పాపం చెప్పి ఆంటీ ఇంకా హై నెక్ ఒక బ్లౌజ్ డిజైన్ చేయమని నేను కూడా చాలా ట్రై చేశా కానీ కాలేదు. అంటే ఫస్ట్ వాళ్ళ మనవరాలకి అయిన తర్వాత మిగిలితే చేయమన్నారు, అందుకని ఇది సరిపోలే కాబట్టి చేయలేదు. ఇదొకటి. అండ్ సేమ్ కట్ పీస్లో ఇదొక కట్ పీస్ షారీ అండి. ఈ చీరతో కూడా ఆంటీ ఇట్లా 3/4 ఫ్రాక్ డిజైన్ చేయమని చెప్పేసి అన్నారు. ఇవన్నీ అంబ్రెల్లా ఫ్రాక్ అన్నట్టు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో ఇట్లా డిజైన్ చేయమ్మా అని చెప్పేసి ఇచ్చారు. కానీ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో అసలు, ఇది కూడా కొంచెం డిఫరెంట్ ఉంది. దీంట్లో మనం అంటే బిట్స్ లాగానే కనిపిస్తుంది కానీ ఇది చమ్కీ స్టోన్ లాగా ఉంటాయి, కానీ స్టోన్ కాదండి. ఇది ఏమంటారు దీన్ని నాకైతే ఐడియా లేదు, బట్ ఇట్లా కొంచెం మెరుస్తున్నాయి. ఇట్లా చేదింపితే కూడా కొంచెం మన కాకపోతే స్టిచ్చింగ్లో అయితే స్టిచ్చింగ్ చేయడానికి అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది. ఇంకా స్టోన్ ఉంటే అది పీకలేక ఊడబెట్టలేక మనం తావాల్సిందే, అంత ఇబ్బంది అవుతుంది అన్నట్టు. అండ్ ఏదైతే పళ్ళు వెళ్ళిందో ఆ పళ్ళు వచ్చేసి హ్యాండ్స్కి యూజ్ చేసేసాను ఈ విధంగా, ఓవరాల్ ఫ్రాక్ అన్నట్టు. అండ్ రెండు అంటే మూడు ఫ్రాక్లు వాళ్ళ కోసం డిజైన్ చేసాం. పాపం చాలా దూరం నుంచి పంపించారు వాళ్ళు ఇవి, అందుకని చెప్పేసి కొంచెం టైం తీసుకున్నాను కూడా డిజైన్ చేయడానికి, ఎందుకంటే నాకు కూడా వీలు కాలేదు మధ్యలో చేయడానికి, అందుకని చెప్పేసి పర్వాలేదు కొంచెం టైం తీసుకున్నా సరే కొంచెం డిజైన్ అంటే కొంచెం మంచిగా డిజైన్ చేయమని చెప్పేసి అన్నారు. అండ్ ఇంకొక చీర అండి, ఇది కూడా క్రేపే. ఈ చీర మొత్తం అండ్ ఈ విధంగా ఉండే, అంటే ఒక అంటే రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది కాబట్టి మన అంబ్రెలా కటింగ్ కట్ చేసి కింది వైపున ఇట్లా బార్డర్ అనేది అటాచ్ చేసాం అన్నట్టు. ఇక్కడ చూడండి, కింది వైపున బార్డర్ అటాచ్ చేసాము. ఏదైతే పళ్ళు వెళ్ళిందో ఆ పళ్ళును వచ్చేసి మనం ఇక్కడ యోగ్ పార్ట్లో పెట్టేసాము. ఇక్కడ చూడండి, ఇట్లా యోగ్ పార్ట్లో పెట్టేసాము ఈ పళ్ళుని. ఇట్లా యోగ్ పార్ట్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు కొంచెం కట్ వర్క్ ఇచ్చాం కదా, కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది అని చెప్పేసి ఇట్లా యూజ్ చేశాను. అదేవిధంగా పళ్ళులో నుంచి హ్యాండ్స్ కూడా నేను పళ్ళు పార్ట్ తీసుకొని హ్యాండ్స్ కూడా పెట్టేశాను ఈ విధంగా. ఇట్లా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. రన్నింగ్ ఒకే, ఇప్పుడు పైనుంచి కింది వరకు ఒకే మోడల్ కాకుండా ఈ విధంగా డిజైన్ చేద్దామని చెప్పేసి అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ మొత్తం యోగ్ పార్ట్లో ఇట్లా కట్ వర్క్ వచ్చింది కదా. అండ్ ఈ ఫ్లవర్స్ ఎక్కడైతే ఉన్నాయో సేమ్ ఫ్రంట్ వైపున ఇట్లా ఫ్లవర్స్ ఎక్కడైతే బాడీకి వచ్చిందో సేమ్ అదే విధంగా నడుము దగ్గర వచ్చేటట్టు కూడా కొంచెం క్లాత్ అడ్జస్ట్ చేసి పెట్టేశాను అన్నట్టు ఈ విధంగా. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా ఫ్లవర్ అనేది ఒకే ఫ్లవర్ మొత్తం వచ్చినట్టు కనిపించేలాగా డిజైన్ చేశాను.
దీన్ని ఈ విధంగా చూసారు కదా, ఓవరాల్ బ్యాక్ సైడ్ ఈ విధంగా మోడల్. ఫ్రంట్ వైపున నార్మల్ బోట్ నెక్కే, కానీ హైలైట్ ఏం చేస్తానంటే యోక్ పార్ట్ హైలైట్ చేస్తాను. అది అన్నట్టు కొంచెం మనం ఏది డిజైన్ చేసినా దాంట్లో కొంచెం మన దగ్గర ఉన్న క్రియేటివిటీతో కొంచెం యూనిక్గా డ్రెస్ని చేంజ్ చేయాలని చెప్పేసి ఈ విధంగా చెప్పాను కదా. ఆంటీ వాళ్ళు చాలా దూరం నుంచి పంపించారు కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఈ విధంగా డిజైన్ చేశాను. ఇంకా మూడు ఫ్రాక్స్ మీకు ఎలా అనిపించినాయి అండ్ దీంట్లో ఏ ఫ్రాక్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. లాస్ట్కు తప్పకుండా అండ్ లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోకండి. మొత్తం ఇక్కడ వరకు చూసినాక ఒక లైక్ కొడితే కొట్టాలి కదా. Thank you అండి, thank you so much, thank you for watching, bye.